Hi hi viewers. So ఈరోజు మనం ఎందుకు వచ్చామంటే ఈ స్క్రీన్ ముందు SS NEWS రెండు వేల ఇరవై ఐదులో అసలు ఎన్ని పోరాటాలు చేసింది, ఎంతమంది ప్రజల పరిష్కారాలు అంటే ప్రజలు పడుతున్న బాధలు కావచ్చు, లేకపోతే అధికారులు నిర్లక్ష్యం కావచ్చు, లేకపోతే రాజకీయ పరుల ఒత్తిళ్ళు కావచ్చు, ఎన్నైనా ఉండొచ్చు. కానీ ఒక న్యూస్ ఛానల్ ఏం చేయొచ్చు అనే దానికి అర్థం చెప్పడానికి ఈ సంవత్సరంలో SS NEWS చేపట్టిన కార్యక్రమాల్ని ఒక్కసారి మనందరం రిమైండ్ చేసుకొని ఒకసారి మళ్ళీ అసలు ఏమేమి చేసాము, ఏం పెండింగ్ ఉన్నాయి, నెక్స్ట్ రెండు వేల ఇరవై ఆరు టూ థౌజండ్ ట్వంటీ సిక్స్కి కార్యనిర్వచన ఎలా ఉండాలి, నెక్స్ట్ మనం చేసే నెక్స్ట్ స్టెప్స్ ఎలా ఉండాలి, ఈ స్టెప్స్ వల్ల మన మనకు ప్రజెంట్ ఉన్న సమస్యలు కానీ మండలంలో కానీ జిల్లాలో అయితే కానీ ముఖ్యంగా మైపాడులో అయితే కానీ ఎలాంటి సమస్యలు మనం పరిష్కరించుకోవాలనే దానికి ఇది ఒక నిర్దా నిర్దేశం. సో దీంట్లో మనం మెయిన్గా మాట్లాడితే ఒక మెయిన్ ఒక నాలుగు సమస్యలు SS NEWS చేపట్టిన నాలుగు సమస్యల్ని మీ ముందు తీసుకొస్తున్నాం ఈరోజు. మొదటిది మైపాడు పంచాయతీ రాజ్ నిధులు. మీరు చూస్తే ఫస్ట్ పాయింట్ ఇదే, మైపాడు పంచాయతీరాజ్ నిధు నిధులు దుర్వినియోగం గురించి మనం మాట్లాడుకుంటే అసలు ఏ రోజు ఎవరు మాట్లాడని, ఎవరు చర్చించుకొని, ఎవరు కూడా ఊహించని పరిణామాలు అయితే మైపాడులో జరిగాయి. దాన్ని ఎస్ఎస్ న్యూస్లో మనం ప్రచురించాము. అలాగే ప్రచురించడం కూడా కాదు, ప్రచురించిన దానికంటే మెరుగైన పద్ధతుల్లో మనం అధికారుల దగ్గర తీసుకెళ్ళాము, కలెక్టర్ దగ్గర తీసుకెళ్ళాము, అలాగే అక్కడున్న డిఎల్పిఓ అలాగే సంబంధిత సెక్రటరీలతో మాట్లాడి దానికి ఉన్న వెనకాల ఎలా ఇది దుర్వినియోగం జరిగింది అంటే ఏదో మిగతా న్యూస్ ఛానల్ లాగా గాలి మాటలు చెప్పేసి లేకపోతే గాలి వార్తలు ప్రచురించి గాలి వార్తల్ని మనం ప్రజల మీద రుద్దేసి ఏది చేయలేదు. ప్రతిదీ కూడా ఒక ఒక నిర్దేశిత నిజాయితీగా అలాగే నిజాలతో కూడిన ప్రతి ఒక్క పత్రం కానీ లేకపోతే ప్రతి ఒక్క ఎంబుక్ సంబంధించిన సమాచారం అయితే కానీ ఆర్టీఐని రిక్వెస్ట్ చేసుకొని వాళ్ళ దగ్గర నుంచి ఉన్న ఇన్ఫర్మేషన్ కానీ ప్రతిదీ కూడా పకడ్బందీగా చేసి అసలు మైపాడు ప్రజలకు ఎలాంటి అన్యాయం జరిగింది, ఆ అన్యాయంలో అసలు ఎవరు నిజంగా బాధితులు, ఎవరు అనుమానితులు, ఎవరు దాని వెనకాల నుండి చేశారనే దాన్ని మనం కరెక్ట్గా ప్రచురించామనేది మేమైతే భావిస్తున్నాము SS NEWS తరపు నుంచి. ఇంకా మీరు ఈ వీడియో చూసిన తర్వాత మీరే కమెంట్లో తెలపండి, నిజంగా SS NEWS నిజాయితీగా ఈ దుర్వినియోగం మీద కరెక్ట్గా పోరాడిందా లేదా, లేకపోతే నిజంగానే SS NEWS ఏదో గాలి వార్తలు చెప్పుకొని అందరిలాగా ముడుపులు అందించుకొని వెనకాల నుంచి తీసుకొని ఏమన్నా చేసిందంటే మీరే తెలపాలి. సో దీనికి మీకు సాక్ష్యం ఏంటంటే నేను ప్రతి పాయింట్కి ఒక సాక్ష్యం మీకు చూపిస్తాను. ఎందుకంటే ప్రతి పాయింట్కి SS NEWS ఎలా తీసుకుంది, దాన్ని కార్యనిర్వచన ఎలా ఉంది, దాని వీడియోలు ఎలా చేశారు అనేది ప్రతి పాయింట్ మీద మనము మాట్లాడుకుందాము క్షుణ్ణంగా. అంటే మీ టైం ఎక్కువ తీసుకోను కానీ సింపుల్గా ఒక పది నిమిషాల్లో లేకపోతే ఐదు నిమిషాల్లో ముగించేద్దాము. ఫస్ట్ పాయింట్ మీద మైపాడు పంచాయతీ రాజ్ నిధుల దుర్వినియోగం మీద చూస్తే మీకు ఒక వీడియో ప్లే చేస్తాను. ఆ వీడియో మీకు ఆ వీడియో మీరు చూడంగానే మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది ఏంటి అనేది. సో ఇక్కడ మనం వీడియో చూస్తే ఫస్ట్ వీడియో చూద్దాము. ఫస్ట్ వీడియో ఏంటంటే SS NEWS నడిపే శ్రీనివాసరెడ్డి గారు
ఇందుకూరుపేట మండలం మైపాడు మేజర్ పంచాయతీ అభివృద్ధి కోసం కేటా
శ్రీనివాసరెడ్డి గారు ఫస్ట్ ఈ వీడియోని ప్రచురించారు. అలాగే నేను జస్ట్ కొంచెం డ్రాగ్ చేస్తే మీకు కనిపించేది ఏంటంటే అసలు ఎక్కడ వినతి పత్రాలు ఇచ్చేయాలి ఏందనేది
సాధారణ నిధులు డిపిఓ డిఎల్పిఓ పుట్టా రమణయ్యను విచారణ చేయాలని ఆదేశించారు.
ఒకసారి మీరే చూడండి.
విచారణ అధికారిగా వచ్చిన డిఎల్పిఓ పుట్టా రమణయ్యకు భారీ స్థాయిలో ముడుపులు ఇచ్చి విచారణను తప్పుదారి పట్టించారు. మైపాడు పంచాయతీలో అవినీతి జరగలేదని లిఖితపూర్వకంగా ఇవ్వండి, కోర్టును ఆశ్రయిస్తానని తెలిపితే వెనకంజ వేశారు. దాంతో అది లేదు ఇది లేదు అంటూ పన్నెండు నెలల నుండి ఫిర్యాదుదారుణ్ణి nellore, మైపాడు, ఇందుకూరుపేట మండలాల.
ఇక్కడికి పాజ్ తీసుకుందాం మనం. అంటే ఇక్కడ మీరు గమనిస్తే ఫస్ట్ లైన్స్లోనే ఒక చిన్న ఏమంటారు సమాచారం మన దగ్గర ఉంది. పదకొండు నెలలు పదకొండు నెలలు ముందు SS NEWS దీన్ని ప్రచురించి దాని మీద ఫిర్యాదు తెలిపితే ఇక్కడ ఉన్నారు కదా, ఈయన కనిపిస్తున్నారు మీకు, పుట్టా రమణయ్య డిఎల్పిఓ. పుట్టా రమణయ్య ఒక అధికారిగా పదకొండు నెలల నుంచి అసలు దీని గురించి పట్టించుకోవడం మానేశారు. ఆయనకి ఆయనకే వదిలేస్తున్నాను, లేకపోతే మన nellore జిల్లా డిపిఓ మేడం కానీ లేకపోతే ఇంతకుముందు పనిచేసిన డిపిఓ అధికారులకు వదిలేస్తున్నాను. పదకొండు నెలల నుంచి ఒక చిన్న గ్రామం మీద గ్రామంలో జరిగిన అవినీతిని కూడా మనం బయట పెట్టలేదంటే నేను వాళ్ళకి వాళ్ళ సర్వీస్కి నేను ధన్యవాదాలు చెప్పి వదిలేస్తున్నాను. నేను మాట్లాడదలుచుకోలేదు దాని గురించి. ఇలా పదకొండు నెలల నుంచి పోరాటం చేసి ఏదైతే అవినీతి జరిగిందో ఆ అవినీతిని మనం అరికట్టడానికో లేకపోతే లేకపోతే నెక్స్ట్ వచ్చే సర్పంచ్ కానీ లేకపోతే ఇంకొకరు కానీ లేకపోతే అంటే ఇక్కడ కూడా అంటే మీరు అనుకోవచ్చు శ్రీనివాసులు రెడ్డి గారికి సర్పంచ్కి ఏదో పర్సనల్ తగాదాలు ఉన్నాయని. శ్రీనివాసులు రెడ్డి గారికి ఆయనేమి అన్నదమ్ముడు కాదు, లేకపోతే అక్క చెల్లెళ్ళ భర్త కాదు, ఎప్పటి నుంచో తగాదాలు ఉండడానికి, లేకపోతే ఆయనకేమి ఆయనకి రావాల్సిన ఆస్తి ఈయనకి రావాల్సిన అవసరం లేదు, ఈయనకి రావాల్సిన ఆస్తి ఆయనకి రావాల్సిన అవసరం లేదు. ఒకటేంటంటే మీరు బాగా గమనించాల్సింది, ఒక అవినీతి జరిగినప్పుడు ఒక న్యూస్ ఛానల్ నిజంగా ఎటువంటి ముడుపులు తీసుకోకుండా డబ్బులు తీసుకోదు. మామూలుగానే మీడియా ఎక్కడ కూడా ఎక్కడ చేయి చాపని పరిస్థితి. ఇప్పుడు మన nellore జిల్లాలో ఉన్న మీడియా నిజంగానే కరెక్ట్ పద్ధతిలో ఎక్కడున్నా కానీ ఏ అవినీతి జరుగుతున్నా కానీ ఎండగట్టే పరిస్థితి మన nellore మీడియాది. అది ఏది యూట్యూబ్ ఛానల్ అయినా కానీ, లేకపోతే బ్రాడ్కాస్టింగ్ మీడియా అయితే కానీ, లేకపోతే ప్రింటింగ్ ప్రెస్ అయితే కానీ, ఇలాంటి మీడియా ఉన్న రోజుల్లో ఇక్కడ SS NEWS ఒక ఇట్లా ఒక గ్రామంలో పంచాయతీ నిధులన్నీ దుర్వినియోగం అయ్యాయి, ఎంబుక్కులు లేవు, లేకపోతే ఆన్లైన్లో మీరు చేశారంటే ఆన్లైన్లో ఎక్కడా కూడా లేని పరిస్థితి. అక్కడ చూస్తే సెక్రటరీ ఏమో ఆయన అబ్స్కాన్లో ఉంటాడు, డిపిఓ మేడంకి తెలియదు, డిఎల్పిఓకి తెలియదు. డిఎల్పిని అడిగితే ఆయన అబ్స్కాన్లో ఆయన రిపోర్ట్ ఇస్తే నేను రిపోర్ట్ ఇస్తా, నువ్వు రిపోర్ట్ ఇవ్వకపోతే నేను రిపోర్ట్ ఇయ్యను. అది అవ్వదు కదా. ఇప్పుడు అబ్స్కాన్లో ఉన్న పరిస్థితి సెక్రటరీది. అబ్స్కాన్లో ఉన్నప్పుడు ఏం చేయాలి? నెక్స్ట్ నెక్స్ట్ చర్య ఏంది? నువ్వు అతని మీద క్రిమినల్ కేసు పెట్టో, లేకపోతే అక్కడ ఉన్న దగ్గరున్న పోలీస్ స్టేషన్కి ఫిర్యాదు చేసి పలానా సెక్రటరీ అబ్స్కాన్లో ఉన్నాడు, మేము విచారణ జరుపుతున్నాము, ఆ సెక్రటరీని తీసుకొస్తే ఈ విచారణ ముగుస్తుందని చెప్పి మీరు ఏ రోజైనా మీరు ఏ రోజైనా మాట్లాడిన పరిస్థితి ఉందా? ఈ రోజుకి కూడా లేదు. అలాంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం. కానీ SS NEWS తీసుకున్న ధ్యేయం నిజంగానే గొప్పది. ఎందుకంటే నేనేదో SS NEWS పొగడాలని ఈరోజు రాలేదు, లేకపోతే ఇంకోటి ఏం చేయలేదు. నేను SS NEWSతో మూడేళ్ళ నుంచి నా ఏమంటారు పైన సాగుతుంది, వాళ్ళతోనే ఉన్నాను. SS NEWS ఎలాంటి ఏమంటారు ఇవి న్యూస్లు అయితే కానీ, లేకపోతే బయట ఉన్న అక్రమాలు, లేకపోతే ఏమైనా ఇలాంటి దుర్వినియోగాలు ఉంటే వాటి మీద కరాఖండిగా నిష్పక్షపాతంగా ఈరోజు వాళ్ళు చెప్తున్నారని చెప్పి నేను వాళ్ళ పక్కన ఉన్నాను కాబట్టి ఏదో నేనేదో ఈరోజు వచ్చి నేను వాళ్ళని సమర్థించట్లేదు. కానీ మీరే చూడండి, ఎందుకంటే పదకొండు నెలలు పన్నెండు నెలల నుంచి ఒక యాభై లక్షలు యాభై లక్షలు అని చెప్పి SS NEWS SS NEWS మా న్యూస్ వాళ్ళు తెలిపారు యాభై లక్షలు దుర్వినియోగం జరిగిందని. అది యాభై లక్షలు అవ్వచ్చు, లేకపోతే నలభై అవ్వచ్చు, ఇరవై అవ్వచ్చు. కానీ ఈ రోజుటికి కూడా ఈ రోజుటికి కూడా ఒక్కటి అంటే ఒక్క రూపాయికి కూడా లెక్కదేలని పరిస్థితి ఎందుకు ఇది? అంటే మనం ఎవరికి సపోర్ట్ చేస్తున్నాం? సర్పంచ్కి సపోర్ట్ చేస్తున్నామా, లేకపోతే టీడీపీలో ఉన్న ఎమ్మెల్యే గారికి సపోర్ట్ చేస్తున్నామా, లేకపోతే ప్రభుత్వం అధికారులకి సపోర్ట్ చేస్తున్నాం? ఎవరికి సపోర్ట్ చేస్తున్నాం? ఎవరికి సపోర్ట్ చేసినా కానీ లాస్ట్కి నష్టపోయేది ఎవరు? ప్రజలు. కానీ మీరు ఈ రోజుల్లో పిచ్చి వల్ల చేసింది ఎవరు? ప్రజల్ని. ప్రజలే రేపు నష్టపోయేది, ఆ గ్రామ పంచాయతీ నష్టపోద్ది. ఇప్పుడు గ్రామానికి చెందాల్సిన ఒక యాభై లక్షలు, నలభై లక్షలు, లేకపోతే ఒక ఇరవై లక్షలు ఒక పలానా వ్యక్తి తినేస్తే, నేను ఆయన పేరు చెప్పను కానీ పలానా వ్యక్తి ముడిపడుకొని తినేస్తే అది ఎవరికి నష్టము? రేపు గ్రామానికి నష్టము, గ్రామంలో ఉండే ప్రజలకి నష్టము, గ్రామంలో అభివృద్ధికి నష్టము. సో ఇన్ని నష్టాలను ఎవడూ ఆలోచించకుండా ప్రతి ఒక్కరు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నాం, మా పని మేము చేస్తున్నాం, మేమేదో పన్నెండు నుంచి విచారణ జరుపుతున్నాం, ఇదేమన్నా క్రిమినల్ కేసా, లేకపోతే దావూద్ ఇబ్రహీం మనం ఏమన్నా పాకిస్తాన్ నుంచి ఇండియాకి తీసుకొస్తున్నామా, అది ఏం తెలియట్లా. ఒక ఇరవై ముప్పై లక్షల చిన్న ఒక గ్రామంకి సంబంధించిన డబ్బులు దుర్వినియోగం అయిన దానికి మనం సంవత్సరం కాలం టైం వేస్ట్ చేసి ఈరోజు మనం ఇప్పటికి నేను మాట్లాడితే నాకే సిగ్గుగా ఉంది ఈ న్యూస్ గురించి. నిజం చెప్పాలంటే నాకే సిగ్గుగా ఉంది. ఎందుకంటే మనం పన్నెండు నుంచి మాట్లాడుతున్నాం సిగ్గు లేకుండా మీడియా ముందు. నాకు కూడా సిగ్గు లేదు నిజం చెప్పాలంటే. సో మీరు ఆలోచించండి, అదే దీని మీద ఇలా చర్యలు తీసుకున్నందుకు, ఇలా చర్యలు ఎవరైతే మనం SS NEWS ద్వారా తీసుకున్నామో దానికి ఇది మనకు వచ్చిన రిప్లై. గ్రామంలో ఉండే సర్పంచ్ ఏంటంటే, అంటే ఆయన ఎందుకు అలా చేశారు ఏంది అనేది పక్కన పెడితే, న్యూస్ రిపోర్టర్ ఒక మాజీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి గారు మైపాడు మైపాడుకి విచ్చేసినప్పుడు ఆయన వచ్చి న్యూస్ రిపోర్టింగ్ తీయకూడదంట. ఎవడైనా నిన్ను తీయద్దనింది, నువ్వెవడు చెప్పేదానికి? మీడియా అనేది ఫోర్త్ ఎస్టేట్, ఎవరైనా తీయచ్చు. మీరు యాక్టులు తెలియకపోతే యాక్టులు తెలుసుకోండి. ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ మన డెమోక్రసీలో ఉంది. రేపు మీరు కూడా ఒక న్యూస్ ఛానల్ పెట్టి దశావతారం లాగా ఇంకో అవతారం ఎత్తండి మీరు కూడా. అంతేగాని ఒక న్యూస్ ఛానల్ వచ్చిన మీరు తీయకూడదు, మీరు రాకూడదు మా దానికంటే అది కుదరదు. ఇలాగా అటాకులు చేసి మాజీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి సాక్షిగా శ్రీనివాసరెడ్డి గారి మీద నువ్వు అటాక్ చేస్తే అది ఎంతవరకు సమంజసం? మేబీ నువ్వు తప్పు చేసి ఉండకపోవచ్చు, నీ మనసాక్షికి తెలుసు, లేకపోతే ఆ దేవుడికి తెలుసు, ఇంకొకరికి తెలుసు. కానీ నువ్వు నిర్భయంగా నిరూపించుకోవాలి కదా. ఇలా మనం బయటకు వచ్చి దాడులు చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్? అది మీరు మీరే ఇంకా దాని దాన్ని దాన్ని అర్థం చేసుకోవాలి ఎలా ఉంటుంది. ఇప్పుడు నాకొకరు నేను నిజంగా ఒక నిజాయితీ కోసం పోరాడుతున్నానంటే నా మనసాక్షి అయితే కానీ, లేకపోతే నేనుండే నిరాలంబరం దానికి కానీ, లేకపోతే నేను వచ్చే విధానానికి కానీ చాలా మార్పులు చేర్పులు ఉంటాయి. అదే నేను ఒక అవినీతి చేసి ఒక అక్రమానికి గురై, లేకపోతే ఒక అక్రమం చేసి లేకపోతే ఇంకొకరిని దాడులు చేయాలంటే అది వేరే పరిస్థితి. సో ఇలాంటివన్నీ కూడా ఏంటంటే మనకి మన వ్యూవర్స్ తెలుసుకోవాలని చెప్పి ఈరోజు నేను, ఎందుకంటే రెండు వేల ఇరవై ఐదు అయిపో వస్తుంది, ఈ రెండు వేల ఇరవై ఐదు ఇంక రెండు రోజులు ముగించుకో వస్తుంది. ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదులో మనం ఏం చేసాము, ఇంకా మన దగ్గర ఉన్న పెండింగ్ వ్యవహారాలు ఏమున్నాయి, ఇంకా మనం ఏం చేయబోతున్నాం, నెక్స్ట్ కార్యాచరణ ఎలా ఉండబోతుందని చెప్పడానికి ఈరోజు నేను ముందుకు వచ్చాను.
Please subscribe S S News A P.